హాయ్ ఫ్రెండ్స్, మేము 5 o'clock అయితే మేము కొల్లేరు అయితే బయలుదేరామండి. ఇదిగోండి, అప్పుడే సూర్యోదయం కూడా అవుతుందండి. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఇదిగోండి పెద్దింటి అమ్మవారి టెంపుల్ అండి. నేను ఎప్పుడో 6th class చదువుతున్నప్పుడు అయితే టెంపుల్కి అయితే వచ్చానండి. ఇప్పుడు చాలా మారిపోయిందండి టెంపుల్ మొత్తం. ఇప్పుడైతే చాలా బాగుంది, డెవలప్ చేసేసారండి టెంపుల్ని. మేము ముందు వెళ్ళగానే ఖాళీగానే ఉందండి టెంపుల్ అంతా కూడాని. మేమైతే ముందుగా మా మొక్కులన్నీ తీర్చుకుని అమ్మవారిని అయితే ముందుగా దర్శించుకున్నామండి. ఇదిగోండి మేము తీసుకున్న రూమ్ అండి. తిరిగి ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత తిరిగి ప్రయాణంలో అండి ఇవన్నీ కూడా మన కొల్లేరు ఏరియా అంతా ఎలా ఉంటుందనేది ఇదంతా కూడా వీడియో అయితే తీసానండి. మళ్ళీ దారిలో వస్తున్నప్పుడు మిగిలిన ఫుడ్ ఏదైనా ఉంటే కనుక తీసుకురాకూడదండి ఇంటికి. సో దానివల్ల అయితే మేము ఆకివీడు పైపుల చెరువు గుట్టన అయితే కూర్చుని మేమైతే మిగిలిన ఫుడ్ అంతా భోంచేస్తామండి. మాతో పాటు మిగతా వాళ్ళు చాలామంది అమ్మవారి మొక్కులు తీసుకుంటూ వచ్చిన వాళ్ళు వెహికల్స్ చూడండి, వాళ్ళు కూడా చాలామంది అక్కడే ఫుడ్ అయితే చేస్తారండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.